హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అనేది ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొన్ని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేడు పిల్లలు అయితే మొత్తం టోటల్ మనకి నలభై పిల్లలు అయితే మనకు అమ్మకానుకోండి. ఈ నలభై పిల్లలు ఏజ్ బ్రదర్ అనేది చెప్పలేదు. నాకు తెలిసినంత వరకు త్రీ ఫోర్ మంత్స్ ఏజ్ అనేది ఉంటుంది. మూడు నెలలు నాలుగు నెలలు మధ్యలో అనేది ఏజ్ అనేది ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ కూడా మన బ్రదర్ వాళ్ళు చెప్పలేదు. నాకు తెలిసినంత వరకు యావరేజ్ మీద పదమూడు పద్నాలుగు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కింద ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ వరంగల్ దగ్గర ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి తెలంగాణ వరంగల్ ఫామ్లో పెంచిన పిల్లలు కావాలనుకునే వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ పెడతాను. అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. పూర్తి డీటెయిల్స్ ఫోన్లో అనేది మాట్లాడచ్చు. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి అయితే ఆ విలేజ్కి వెళ్ళండి, ఫామ్ అయితే ఆ ఫామ్ దగ్గరికి వెళ్ళండి. ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటివి చేయొద్దు. ఎందుకు చెప్తున్నా అది కూడా అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.